హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? ఈరోజంతా మీ పనుల్లో, ప్రయాణాల్లో దేవుడు క్షేమంగా ఉండి నడిపించి ఎక్కడ కూడా మీ అడుగు జారి పడకున్నట్లుగా ప్రాణములను సజీవ లెక్కలో ఉంచి కుటుంబముతో ఆయన మనల్ని చేర్చి ఆయన సన్నిధిని ఈ విధంగా గడుపుటకు ఇచ్చినటువంటి యొక్క గొప్ప అవకాశం బట్టి దేవునికి కృతజ్ఞత గలవారమై వందనాలు చెల్లిద్దామండి. కృతజ్ఞత లేనివాడు ఏ విధంగా ఆయన సన్నిధికి వెళ్ళగలడు? మన జీవితము సాఫీగా జరిగిపోతున్నప్పుడు తెలియదు, కానీ ఒక్క ఐదు నిమిషాలు మనము హాస్పిటల్ క్యాజువాలిటీ నిలబడితే అర్థమవుతుంది మనకు. ఒక్క పది నిమిషాలు మనము ఒక అనాథాశ్రమం దగ్గర కానీ వృద్ధాశ్రమం దగ్గర కానీ మనం విజిట్ చేస్తే మనకు తెలుస్తుంది బాధలంటే ఏమిటో, కష్టములంటే ఏమిటో. ఒక అరగంట మనము జైలులో సంచరిస్తే తెలుస్తుంది ఎవరెవరు ఎటువంటి స్థితిలో ఉంటున్నారు అని. నిజంగా దేవుడు మనము ఈ జీవితాన్ని ఇచ్చినందుకు ఎంతగానో ధన్యులం కదండి. మనకు దేవుడు శాంతిని, సమాధానాన్ని, కుటుంబాన్ని ఇచ్చి మనము పోషింపబడడానికి సామర్థ్యమునిచ్చి ఇన్ని ఇచ్చిన దేవునికి ప్రతిరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటే మనం ఏ విధంగా ధన్యకరమైన జీవితం జీవిస్తున్నట్లు. కనుక మనము ప్రభువునికి ఇష్టమైన జీవితం జీవించుదాం. ఆయన మనకి ఇచ్చినటువంటి ప్రతిదానిని, ఈ ప్రివిలేజెస్ అన్నిటిని బట్టి, మరి ముఖ్యంగా మనల్ని రక్షించుకున్న ఆయన యొక్క రక్షణను బట్టి వందనాలు చెల్లిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, గొప్ప దేవ, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మాకు శాంతిని సమాధానాన్ని ఇచ్చి ఈ రోజంతా కూడా మమ్మల్ని నడిపించారు. మీకు వందనాలు తండ్రి, స్తుతులు తండ్రి. ఏమిచ్చి రుణము చెల్లించుకోలేను కానీ తండ్రి, ఎల్లప్పుడూ మీ ప్రేమ, మీ కాపుదల ఇదే విధంగా మా పట్ల కొనసాగునట్లుగా మీకు మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. ముదిమి వచ్చే వరకు మమ్మల్ని చంకనెత్తుకొని కాపాడే దేవుడవయ్యా. పగులు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభంలో నుండి నీ బిడ్డలు నాడు నడిపించినట్లుగానే నేడును మా మధ్యను సంచరించుచు మా చుట్టూ ఆవరించి మీ దూతల కాపుదలను దయచేసి ప్రభువ కాచి కాపాడుతున్నారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ లోకంలో అనేకమైనటువంటి శ్రమలు, కష్టములు మమ్మల్ని వెంబడిస్తున్నప్పటికీ ప్రభువ, వరద, గాలి, అనేక రకమైన తుఫానులు ఉన్నప్పటికీ మేము కదలక ఉన్నామంటే కేవలం అంటే మా యొక్క పునాది క్రీస్తును బండ మీద కట్టబడి ఉన్నదని మేము మీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువ. మా యొక్క విశ్వాసమును మరింతగా మీలో స్థిరపరచండి తండ్రి, బలపరచండి తండ్రి.
ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు తండ్రి అనేక రకమైన ప్రార్థన వసతులు అడిగిన వారు ఉన్నారు ప్రభా. మేము మీ సన్నిధిలో భారంగా ప్రార్థించిన ప్రతిసారి తండ్రి ప్రతి అవసరతను ప్రభా మీరు తీరుస్తున్నారు, స్వస్థపరుస్తున్నారు, కార్యములు జరిగించుచున్నాడు. మీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభా. పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లుగా నీతిమంతులు అంతకంతకు తేజరిల్లుదురని సెలవిచ్చిన దేవుడవు ప్రభువ. వాగ్దానములు నెరవేర్చు దేవుడవు తండ్రి. మీకు వందనాలయ, స్తుతులు తండ్రి. అదే విధంగానైనా మా బిడ్డలు తండ్రి ఆత్మీయంలో శారీరకంగాను వర్ధిల్లు భాగ్యము దయచేయండి. అనారోగ్యంతో తండ్రి మూలుగుతున్నారు, ప్రార్థన అవసరం అడిగిన వారు ఉన్నారు, సహాయం చేయండి, ముట్టండి ప్రభా, స్వస్థపరచండి తండ్రి. ఎంతోమంది యాక్సిడెంట్ల వల్ల బాధపడుతూ ఐసీయూలో ఉంటున్న వారు ఉన్నారు, హార్ట్ సర్జరీస్తో ఉంటున్న వారు, కిడ్నీ ప్రాబ్లమ్స్తో, స్కిన్ ప్రాబ్లమ్స్తో, B P, sugar, thyroid, hormonal imbalance, P C O D, పీసీఓఎస్లతో మానసికంగా కృంగిపోయిన స్థితిలో, ఫిజికల్ ఇల్నెస్, మెంటల్ ఇల్నెస్తో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభువా. ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి నీ కొరకు ఎదురు చూస్తూ దూత ఈ నీటిని కదిలిస్తే నన్ను ఎవరు సహాయం చేసి అందులో దింపడానికి లేరని బాధపడుతున్నారు. కానీ అయ్యా మీరొచ్చి ఎదురుగా నిలబడినప్పుడు సందేహించాడు, ఇంకను దూత వైపే చూస్తున్నాడు, ఇంకను కోనేటి వైపే చూస్తున్నారు. ప్రభు మీరు మాలో ఉన్నారని తండ్రి యేసయ్య, పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని కదిలిస్తున్నారని తండ్రి మిమ్మల్ని గుర్తెరిగే భాగ్యాన్ని దయచేయండి ప్రభు. అనారోగ్యంగా ఉన్న వారందరూ కూడా తండ్రి మీ మాట ప్రకారం వారి పరుపెత్తుకుని నడిచెదురు కాక. మూయబడిన గర్భములో తెరవండి ప్రభువా. వారి బాధ, వారి కన్నీరు, వారి నిందలు, అవమానములు నాట్యముగా మార్చండి, సాక్ష్యముగా మార్చండి ప్రభు. వారి శ్రమ ఎంత గొప్పదో వారి విశ్వాసము అంత బలము కలదై కార్యములు జరిగించి వారి సాక్ష్యం అంత గొప్పగా ఉండును కాక ప్రభువ. మేము ప్రతి విషయంలోనూ మీకు మాదిరిగా ఉన్నట్లుగా తండ్రి సహాయం చేయండి. మీరు చూసినట్లుగా తండ్రి మరణంలో జీవమును చూడడానికి, అనారోగ్యంలో స్వస్థతను చూడడానికి, శూన్యంలో సృష్టిని చూడడానికి మన నేత్రములన్నీ తెరవండి తండ్రి. ఎంతోమంది గృహముల కొరకు ప్రార్థన అవసరం అడిగిన వారు ఉన్నారు ప్రభా. యెహోవా ఇల్లు కట్టించడంలో కట్టువారి ప్రయాస వ్యర్థమన్న దేవుడు ప్రభా. ఈ లోకంలో ఏది ఈవైనా తండ్రి మీ దగ్గర నుంచి పొందుకున్నట్టుకు మాత్రమే తండ్రి యేసయ్య మేము అర్హులము ప్రభువ. ఈ బిడ్డలకు దయచేయండి ప్రభా. అప్పుల కాడిని విరగొట్టండి ప్రభువ. అత్యధికమైన ఆశీర్వాదాలు దయచేయండి ప్రభువ. యేసుక్రీస్తునందు మహిమలో మా ప్రతి అవసరము తీర్చబడును గాక. విసుకక నిత్యము ప్రార్థన చేయ ఆత్మను దయచేయండి. రోదన శక్తిని దయచేయండి. ప్రార్థనలో ప్రలాపించు భాగ్యమును దయచేయండి ప్రభువా.
నిలకడ కలిగి ఉండుటకు సహాయం చేయండి. నిజమైన ద్రాక్షవల్లిని నీలో నిలిచి ఉండి అత్యధికంగా ఫలించు భాగ్యమును దయచేయండి ప్రభు. కుటుంబములు కుటుంబములుగా ఆశీర్వదించండి ప్రభు. గృహంలో చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను దీవించండి. వారి కెరియర్ను కట్టండి ప్రభువ. తల్లిదండ్రులను ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలు దయచేసి మరిన్ని మంచి సంవత్సరములు వారికి దయచేయండి ప్రభువ. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని ప్రభు వెయ్యంతలుగా విస్తరింపచేయండి ప్రభు. ఈ సంవత్సరము ఇంకా వెళ్ళలేని చోట కూడా వెళ్ళుటకు సహాయం చేయని అనేక ద్వారములు తెరవబడును కాక. మీరు ఇచ్చిన వాక్యము ప్రభ మా జీవితాల్లో ఫలించి ప్రభు కార్యసాధకమయ్యి ప్రభ నలుదిక్కుల మీకు సాక్షులుగా నిలవబడుతూ మీ సన్నిధి నిలబడినప్పుడు భలా నమ్మకమైన మంచి దాసుడా, భలా నమ్మకమైన మంచి దాసురాలా, మీకు ఇచ్చిన ఈ కొద్దిలో నమ్మకంగా ఉన్నారు, మీ యజమాని సంతోషంలో పాలు పంచుకోండి అని ప్రభువ మీరు అనే ఆ మాట కొరకు ఎదురు చూస్తూ నమ్మకంగా అంతం వరకు ఎదురు చూసే నిరీక్షణను దయచేసి నడిపించండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకుని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖదర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.